ఎట్లుందిరా గోవా? గోవా బీచ్లు, వాటరు, పోరి సూపర్. విజయవంతంగా ముప్పై వేలు కుడిపించినావు. ముప్పై వేలు ఎందుకు? ఐదు వేలే. నీ గప్పలు బయట వాళ్ళ దగ్గర దింగురా, నా దగ్గర కాదు. నిజంగానే ఐదు వేలే. అట్లెట్లా? తిలకని మన తెలంగాణ బిడ్డే, వాడికి ఐదు వేలు ఇస్తే చాలు. ఐదు వేలే. ఏసీ రూమ్ ఇస్తాడు, మూడు రోజులు నిన్ను బస్సులలో తిప్పుతాడు. బస్సు కూడా నీ రూమ్ ముందుకే వస్తుంది. రెండు లంచులు, ఒక డిన్నరు, క్రూజ్ షిప్, ఏది వాటర్లో మునిగేది, తేలేది, ఎగిరేది అన్నీ వాడే చూసుకుంటాడు. విత్ ఏసీ రూము. ఐదు వేలే.
Money cannot buy happiness. Beta, come to Goa.
ఇది మొత్తం ఈ ఐదు వేలలోనేనా? ఐదు వేలే. నువ్వు జీవితంలో చేసిన మంచి పని ఇది ఒక్కటే రాలవడా.
కాక మీరు మాత్రం గోవాకి రావాలి కానీ బోరాన్ బోరాన్ చిల్ అయిపోతారు.
ఎంకరేజ్ చేయండి ప్లీజ్.